హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. నేను తప్ప మరెవ్వరూ ఆంధ్రప్రదేశ్లో హెలికాప్టర్లో తిరగకూడదనేది ap cm Jaganmohan Reddy గారి తీరు. పవన్ కళ్యాణ్ గారు bhimavaram పర్యటన, ముఖ్యంగా ఆయన ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటనలో భాగంగా ఒక హెలికాప్టర్ను బుక్ చేసుకున్నారు. ఆయన ఉభయ గోదావరి జిల్లాలోని అన్ని కాన్స్టిట్యున్సీలో, ముఖ్యంగా janasena పార్టీ ఎక్కడెక్కడ పోటీ చేస్తుందో ఆయా నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు పర్యటించి అక్కడ స్థానిక పరిస్థితులు, అక్కడి నాయకులు, అలాగే అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలనే విధంగా పవన్ కళ్యాణ్ గారు తన పర్యటనని రెడీ చేసుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక హెలికాప్టర్ బుక్ చేసుకొని హెలికాప్టర్ ద్వారా ఆయా నియోజకవర్గాల్ని తిరగాలనుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి హెలికాప్టర్కి ల్యాండింగ్కు పర్మిషన్ ఇవ్వడం లేదు. bhimavaram లో విష్ణు కాలేజీలో పవన్ కళ్యాణ్ గారి హెలికాప్టర్ ల్యాండ్ అవ్వాల్సి ఉంది. అయితే దీనికి పర్మిషన్ ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బందులు పెడతా ఉన్నారు. అంటే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఎలా ఉందంటే, ఆయన మాత్రం హెలికాప్టర్లో ఆంధ్రప్రదేశ్ అంతా తిరగచ్చు, ప్రతిపక్ష పార్టీలు హెలికాప్టర్లో తిరగడానికి వీల్లేదు, పైగా రోడ్డు దారిలో కూడా రాకుండా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తీరు చూస్తూ ఉంటే నిజంగా ఎంత భయపడుతున్నారో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చూస్తే ఇక్కడ janasena పార్టీ అధినేతను ఎదుర్కోవడానికి రకరకాల జిమ్మికులు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సామాజిక వర్గంతో తిట్టించడాలు, అలాగే ఆయన వ్యక్తిగత జీవితం గురించి పదే పదే పిల్లల సభల్లోనూ మహిళల సభల్లోనూ ఇలా ఎక్కడ దొరికితే అక్కడ పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ పైన, ఆయన వ్యక్తిగత జీవితం పైన నీచమైన కామెంట్లు చేస్తూ ఉన్నాడు. అసలు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు, ధీరుడు, శూరుడు, ఆయన పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ అని రకరకాలుగా కామెంట్లు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక ప్రతిపక్ష నాయకుడు, అందులోనూ ఒక్క సీటు కూడా గెలుచుకోలేని వ్యక్తి, ముఖ్యంగా ఆయన 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయిన వ్యక్తికి ఇంత భయపడడం ఏంటో నాకు అర్థం కాదు. పైగా why not 175 అంటూ ఉంటారు. మరి why not 175 అనే ఒక కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించాలి? మీరు ఎవరైనా రండి, ఏమైనా చేసుకోండి అయ్యా, నేను ఎట్టి పరిస్థితుల్లో 175కు 175 గెలుస్తున్నాను, మీరు అసలు ఎక్కడ కూడా పోటీ చేసినా గెలవరు అని ఒక తీవ్రమైన కాన్ఫిడెన్స్తో ఉన్న వ్యక్తి ఇలా చేస్తాడా? అంటే ఆయనకు ఎక్కడో భయం ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన భయం. ఆ భయంతోనే ఆయన పర్యటనని అడ్డుకోవడాలు, ఆయన హెలికాప్టర్ని ల్యాండ్ అవ్వకుండా ఇబ్బందులు పెట్టడాలు, పర్మిషన్ ఇవ్వకపోవడం చూస్తూ ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని చూసి భయపడుతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఇలాంటి పిరికి చర్యలు అనేది janasena పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అలాగే వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి.